పెద్దపల్లిలోని అమర్నగర్ మండల పరిషత్ అప్పర్ ప్రైమరీ పాఠశాలను ఎమ్మెల్యే విజయరమణారావు సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు పంపిణీ చేశారు. పాఠశాలను అశాంతం పరిశీలించిన ఎమ్మెల్యే అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా చేపట్టిన పనుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో నిర్మించిన రీడింగ్ కార్నర్ రూమ్ను, తరగతి గదులలో ఏర్పాటు చేసిన ఐవీపీ ప్యానెల్స్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జూన్ 6 నుంచి 19 వరకు ప్రభుత్వం నిర్వహిస్తున్న బడిబాట కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రధాన ఉపాధ్యాయులు కృషి చేస్తున్నట్టు తెలిపారు. ప్రస్తుతం మండల పరిషత్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో 150 మంది విద్యార్థులు చదువుతున్నారని, వచ్చే విద్యా సంవత్సరం ఆ సంఖ్య రెట్టింపు కావాలని ఆదేశించారు. ఎమ్మెల్యే వెంట DEO D Madhavi, MEO Surender, ప్రధానోపాధ్యాయులు మంజులత, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్, పంచాయతీ సెక్రటరీ, ఎంపీఓ, ఇతర ప్రజా ప్రతినిధులు ఉన్నారు.
మాకు అకాడమిక్ ఇయర్లా పిల్లలు జాయిన్ అవుతా ఉన్నారు. మళ్ళీ రూమ్స్ సరిగా లేక చెట్ల కింద కూర్చొని చదువు చెప్పే వరకు వర్షాకాలం రాగానే ఆ టాయిలెట్స్ కరెక్ట్ లేక పిల్లల తల్లిదండ్రులు తీసుకుపోయి వేరే ప్రైవేట్ స్కూళ్ళలో చేంజ్ చేస్తూ ఉన్నారు. మీరు మాకు రూమ్ సకాలం చేయాలంటే మరి పేరు ఆయనను మీరు అడగలేదా అడిగాం. అంటే ఒక 10 సార్లు విన్నాం సార్ మేమంతా. పోతే ఇటు చూసుడు అటు చూసుడు, నేను మంచిగా నేను అత్తపు అని చెప్పు కానీ ఏం చేయలేదు. 10 ఏళ్ళు తిరిగి తిరిగి సపరేట్గా మేము బదిలేసుకున్నామని చెప్పారు. వాళ్ళు చెప్పగానే పార్లమెంట్ ఎన్నికల కోడ్ కన్నా ముందే 2 కోట్ల రూపాయల రూమ్లకు శాంక్షన్ చేసి మనం టెండర్ ఇద్దాం అన్న వరకే ఎన్నికల కోడ్ వచ్చింది. మొన్ననే అయిపోయింది. సంబంధిత అధికారులకు ఈకు ఎస్సీకి చెప్పిన తక్షణమే మీరు అర్జెంటుగా మీరు.
దాంతోపాటుగా మరి ఆంగ్ల మాధ్యమంలో చూసుకున్నట్లయితే ప్రైవేట్ స్కూల్స్లో కూడా వర్క్ బుక్స్ ఇచ్చి కూడా వాళ్ళకి ఇంప్రూవ్ చేయించడం జరుగుతుంది. సో మనము లాస్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈ 1 to 5th మన దగ్గర అయితే ఎవరైతే ఆంగ్ల మాధ్యమంలో చదువుకునే పిల్లల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి మన దగ్గర కూడా వర్క్ బుక్స్ని ప్రవేశపెట్టి ఆ స్టడీ మెటీరియల్ని మనం ఇక్కడ వాళ్ళ ప్రాక్టీస్ చేయించుకుంటూ డైలీ వర్క్ బుక్ ద్వారా కూడా వాళ్ళకు reading and writing skills improve చేయించే ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటుగా హై స్కూల్ వచ్చేటప్పటికి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లలు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా నోట్ బుక్స్ని కూడా ఉచితంగా మన ప్రభుత్వం ఆధ్వర్యంలో పంపిణీ చేస్తున్నాం. దానికి తోడు ప్రతి ఒక్క విద్యార్థికి 2 జతల యూనిఫామ్స్ కూడా అందించడం జరుగుతుంది. మరి ఇవన్నీ చేస్తున్నాము పిల్లల యొక్క డెవలప్మెంట్ కోసం చేస్తూ. అదేవిధంగా చాలా మటుకు స్కూల్స్లలో చూసుకున్నట్లయితే నేడు చాలా మటుకు టాయిలెట్ ఫెసిలిటీస్ లేవు. టాయిలెట్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల, మూత్రశాలలు లేకపోవడం వల్ల, దానికి నిరంతర సరఫరా లేకపోవడం వల్ల, మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల మరి పిల్లలు